హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? బాగున్నారా? మీకోసం కొత్త రెసిపీతో మళ్ళీ వచ్చేసా. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వీటెక్కేదాకా చూసి ఉల్లిపాయలు వేసుకోవాలి. ఈరోజు కర్రీ ఏంటంటే ములక్కాడ పచ్చిరొయ్యలు కర్రీ. వేసుకున్న ఉల్లిపాయలను ఒకసారి కలుపుకోవాలి. కలుపు ముందు ఉప్పు వేసుకోవాలి. తెలుసు కదా, నేను ప్రతి కర్రీలో ఉప్పు వేస్తాను, ఎందుకంటే ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయని ముందుగానే వేసేస్తాను ఉప్పు. మగ్గిపోయిన ఉల్లిపాయలు ఇప్పుడు ముందుగా తయారు చేసుకున్న కోసుకొని పెట్టుకున్న ములక్కాడలు వేసుకోవాలి. తర్వాత క్లీన్ చేసుకుని పెట్టుకున్న పచ్చిరొయ్యలు వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. పచ్చిరొయ్యలు వేసాక ములక్కాడలు, పచ్చిరొయ్యలు, ఉల్లిపాయలు ఒకసారి మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, తర్వాత అన్ని రకాలు కలిపి ఆడుకున్న పేస్ట్, మసాలా పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మూత పెట్టుకోవాలి. కొంతసేపు మగ్గిన తర్వాత మూత తీసి చూడండి. చూస్తే చూడండి ఎంత అలాగా మగ్గిందో. మగ్గిపోయిన తర్వాత వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి.
కలుపుకున్నాక బాగా పొంగు వచ్చేదాకా చూసి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ముందుగా కరివేపాకు ఒకసారి కలుపుకోవాలి మిక్స్ అయ్యేదాకా. కలుపుకొని మూత పెట్టుకోవాలి. పచ్చిరొయ్యలు ములక్కాడ కర్రీ అయిపోయింది. వేడి వేడి tasty tasty curry ready. Okay friends, bye.